Welcome to Politikos media. ప్రస్తుతం మనం ఆంధ్ర విశ్వవిద్యాలయంలోని ఫైన్ ఆర్ట్స్ విభాగానికి వచ్చాం. సో ఈ ఫైన్ ఆర్ట్స్ విభాగంలో స్పెక్ట్రమ్ పేరిట ఫైన్ ఆర్ట్స్ విద్యార్థులు తమ ఆలోచనలను కళారూపాలుగా తీర్చిదిద్ది వీటిని ప్రదర్శనగా ఏర్పాటు చేశారు. అసలు వీరు వేసిన చిత్రాలేంటి, వీరు రూపొందించిన కళాఖండాలు, వాటి విశేషాలు ఏంటి అనేది లోపలికి వెళ్ళి విద్యార్థులను అడిగి తెలుసుకుందాం. సో మన దగ్గర ఒక విద్యార్థి ఉంది, తను వేసిన ఆర్ట్ గురించి తను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఏ ఆర్ట్ ఇక్కడ ఎగ్జిబిట్ చేశారు?
నేను ఫార్మింగ్ అనే కాన్సెప్ట్ని తీసుకున్నాను. మా ఫాదర్ ఆల్సో ఫార్మర్. సో అందులో కొన్ని సిచ్యువేషన్స్ని తను ఫేస్ చేసిన స్ట్రగుల్స్ అనేవి నేను నా పెయింటింగ్ రూపంలో చూపించాలనుకున్నాను. ఈ పెయింటింగ్ వచ్చి యాక్రిలిక్ ఆన్ the canvas. ఈ పెయింటింగ్ టైటిల్ వచ్చి లంచ్ బాక్స్. ఇది ఏదైతే ఉందో పొలాలకి లంచ్ బాక్స్ అనేది తీసుకొని వెళ్ళేటప్పుడు పొలాల గట్టు పైన ఇలా పెట్టి ఉంచి పనికి వెళ్ళిపోయేవారు. సో ఆ టైంలో ఈ చీమలు ఇవన్నీ వెళ్ళి ఆ ఫుడ్ని అనేవి తినేసేవి. సో ఆ టైంలో వీళ్ళు పనిచేసి అంత కష్టపడి వచ్చాక ఆఖరికి ఫుడ్ తిందాం అని చూసేటప్పటికి చీమలన్నీ ఉంటాయి. కానీ వాళ్ళు అది ఇబ్బందిగా ఫీల్ అవ్వకుండా ఆ ఫుడ్ అనేది చీమల్ని తీసి ఆ ఫుడ్ అనేది వాళ్ళు తీసుకునేవారు. ఫుడ్ అనేది వేస్ట్ చేసేవారు కాదు. ఈ 9 months process ఏదైతే ఉందో ప్యాడీ పండించడానికి అనేది ఆ స్ట్రగుల్ అనేది వాళ్ళకి తెలుసు కాబట్టి ఫుడ్ అనేది వేస్ట్ చేయకుండా వాల్యూ ఇచ్చేవారు. సో ఈ పెయింటింగ్ ని నేను ఈ రూపంగా చూపించాను.
రైట్, మరి ఇంకొకటి వేశారా మీరు?
ఇది వేసాను.
ఓకే, ఏంటి ఇది?
ఇది ధాన్యం గాథ అంటారు.
ఓకే, అంటే పొలం నుంచి నెక్స్ట్ ధాన్యంకి వచ్చారు మీరు. ఓకే,
ధాన్యం గాథ అని వేసాను. దీని టైటిల్ వచ్చి the catch up with acrylic on canvas. ఇవి ఈ తరంలోని ఈ ధాన్యం గాథలన్నీ కనుమరుగైపోతున్నాయి, కనిపించట్లేదు. ఈ జనరేషన్స్ కి తెలియట్లేదు. ఇప్పటికీ విలేజెస్ లో యూజ్ చేస్తున్నారు, కానీ బయట పట్టణాల్లో ఇలా తెలియట్లేదు. సో ఈ ఎలకలు ఇవన్నీ ఈ గాథని పాడు చేసినా సరే, ఎంత పాడైపోయినా సరే వాళ్ళు ఏదో ఒక విధంగా రీయూజ్ అనేది చేసుకునేవారు. ఈ ధాన్యం ఏదైతే ఇసుకలో ఇలా పడిపోయినా సరే వాటిని స్టెయిన్ చేసి రీయూజ్ అనేది చేసుకునేవారు. మెయిన్లీ ఎక్కువగా ఫుడ్కి వాళ్ళు ఎక్కువగా వాల్యూ ఇచ్చేవారు. సో ఆ కాన్సెప్ట్ మీద నేను ఇది చేశాను.
సో రైతులు కష్టపడి 9 నెలలు పండించి వాటిని ధాన్యాన్ని ఈ గాదిలో స్టోర్ చేస్తే ఎలకలు అవి వాటిని కొట్టేసి తినడం అనే కాన్సెప్ట్ మీరు ఈ పెయింట్ ద్వారా చూపించారు.
ఇంకా ఈ ఏదైతే ఈ ఆబ్జెక్ట్స్ని ఇలాంటివి ఈ పెయింటింగ్సే కాకుండా కొన్ని పెయింటింగ్స్ కూడా చేసాము మేము క్లాస్లో. సో ఇవి మెయిన్లీ నేను ఇక్కడ డిస్ప్లే చేశాను.
ఓకే, సో మీరు ఇప్పుడు ఫైనల్ ఇయర్ స్టూడెంటా?
BFA final year student.
BFA final year. So ఈ ఫైనల్ ఇయర్లో భాగంగా దీన్ని ఎగ్జిబిట్ చేశారు ఇక్కడ.
Yeah.
So ఇప్పుడు ఈ పెయింటింగ్స్ గురించి వివరించారు మాకు. సో దీని ద్వారా ఏం మెసేజ్ ఇద్దాం అనుకున్నారు? ఇప్పుడు చాలా మంది వస్తున్నారు, విజిటర్స్ చూస్తున్నారు, వాళ్ళకి ఏం మెసేజ్ ఇస్తున్నాం అనుకున్నారు యూత్కి కానీ?
అంటే మా ఫాదర్ కూడా ఫార్మర్స్, వాళ్ళు ఎంతైతే స్ట్రగుల్ చేస్తున్నారో ఈ పెయింటింగ్ రూపంలో చూపించాలనుకున్నాను. కొన్ని సిచ్యువేషన్స్ని నేను కూడా ఫార్మింగ్ అనేది నాకు కూడా చిన్నప్పటి నుంచి అలవాటు అయ్యి వచ్చింది. సో వాటిని కూడా నేను కొంచెం ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి నా పెయింటింగ్ రూపంలో వాళ్ళకి చూపించాను. ఇలాంటి ఆబ్జెక్ట్స్ కానీ ఇవన్నీ వాళ్ళకి ఇప్పుడు తెలియట్లేదు. మెయిన్లీ ప్యాడీ ఇవి కటింగ్కి అప్పట్లో కొడవళ్ళు ఇలా టూల్స్ ఇవన్నీ ఉండేవి, కానీ ఇప్పుడు మెషిన్స్ ఇవన్నీ వచ్చేసాయి. సో దానివల్ల అందరూ అప్పటి టూల్స్ని కూడా మర్చిపోతున్నారు. సో దాన్ని ఇలా ఎక్స్ప్రెస్ చేయాలనుకున్నాను,
ఓకే, అప్పటి తరంలో వాడిన పనిముట్లు కానీ, ఏవైతే దాచుకు స్టోరేజ్ చేసుకునే పరికరాలు కానీ మీ పెయింటింగ్ రూపంలో అందరికీ చూపించాలని కాన్సెప్ట్, రైట్?
చూపించాలని.
సో ఇక్కడ చాలా పెయింటింగ్స్ అయితే ఉన్నాయి. సో ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. లయన్ కనిపిస్తుంది, ఇందులో చేతులు, మద్యం, అలాగే జెండాలు, డబ్బులు, షాపింగ్ మాల్, బిర్యానీ ప్యాకెట్స్ ఇవన్నీ కనిపిస్తున్నాయి. అసలు దీని అర్థం ఏంటో నాకైతే అర్థం కాలేదు. సో ఇక్కడ దీనికి సంబంధించిన స్టూడెంట్ ఉన్నారు, ఆయన అడుగుదాం. చెప్పండి, ఏంటి అసలు మీ ఈ పెయింటింగ్ ద్వారా ఏం చెప్దాం అనుకుంటున్నారు, ఏంటి అసలు కాన్సెప్ట్?
సార్ సార్ ఇది యాక్చువల్లీ వుడ్ కట్ సార్. నేను ఫైనల్ ఇయర్ గ్రాఫిక్స్ స్పెషలైజేషన్ అనమాట. వుడ్ కట్ సార్. దీని టైటిల్ ఏంటంటే సెల్లింగ్ అథారిటీ, అంటే అథారిటీ అధికారాన్ని అమ్మేస్తున్నామని చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే సార్, మనం మెటఫరికల్గా మృగరాజు అంటాం కదా సింహాన్ని, అంటే అడవికి అధిపతి.
అవును,
అలాగే ఇక్కడ అధిపతులు ఇక్కడ రాజకీయ నాయకులే కదా, వాళ్ళని ఎలా మనం నిర్ణయిస్తున్నాం అనేది దీని కాన్సెప్ట్ సార్.
ఓకే,
వాళ్ళని ఎలా నిర్ణయిస్తున్నామంటే ఈ చేత్తో లింక్ పెట్టాం మందు బాటలకి, తర్వాత డబ్బులు, ఇంకా బిర్యానీ పొట్లాలు, ఓటింగ్తో నిర్ణయిస్తాం కదా అధికారాన్ని.
అవును,
అధికారాన్ని మనం ఎలా నిర్ణయిస్తున్నామంటే మందు, తర్వాత డబ్బులు, తర్వాత ఈ షాపింగ్ అంటే శారీలు ఇస్తే ఓట్లు వేయడం, ఇలాంటివన్నీ చేస్తాం కదా. దాన్ని ఇక్కడ నేను డిపెక్ట్ చేశాను సార్, చూపిస్తున్నాను సార్.
ఓకే.
అదే సార్
అంటే ఓటు వేయడానికి అంటే ఒకరికి అధికారాన్ని మనం ఇవ్వాలంటే ప్రజలందరూ కూడా ఇలా కొన్ని కొన్ని చోట్ల మద్యం తీసుకుంటారు, కొన్ని చోట్ల డబ్బులకి లోబడతారు, కొన్ని చోట్ల బట్టలు వేస్తారు, కొన్ని చోట్ల బిర్యానీ జనరల్గా ఓటింగ్లో.
ఇలాంటివన్నీ కొన్ని చోట్ల పార్టీలు
సో వీటి వల్ల అధికారం అనేది ఓటు రూపంలో వస్తుంది అనేది మీ కాన్సెప్ట్
ఇస్తారు. అంటే అధికారం ప్రజెంట్ ఎలా జరుగుతుందంటే ఇలా అవినీతిలో జరుగుతుంది అనేది చెప్తున్నా సార్.
చెప్దాము. సో ఇది అంటే ఇది ఎలా, ఇది బ్లాక్ అండ్ వైట్ అంటే ఏంటి, దీన్ని ఎలా డిఫైన్ చేస్తారు?
ఇది కార్వింగ్ అండ్ వుడ్తో వుడ్ కట్ చేయాలి సార్. ముందు ఆ వుడ్ పైన వుడ్ని సర్ఫేస్ క్లీన్ చేసుకున్న తర్వాత వుడ్ పైన పెయింటింగ్ అదే డ్రాయింగ్ గీయాలి సార్.
ఇది వుడ్.
స్కెచ్ గీసాక దానిపైన కంప్లీట్గా అయిపోయింది అనుకున్నప్పుడు స్కెచ్ మనం ఏం చేయాలి, కార్వింగ్ చేయాలి. ఆ కార్వింగ్ కూడా నచ్చే షేడ్లో చేసుకోవాలి, మనకి ఎలా కావాలో అలాగ కటింగ్. ఆ కటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది అన్న తర్వాత మనం ఏం చేయాలి, ఇంకుతో వుడ్ పైన రోల్ చేయాలి సార్. అలా రోల్ చేసిన తర్వాత పేపర్ దానిపైన బోర్డు నుంచి రుద్దాలి.
బాగా ఫిజికల్గా కొంచెం ఎఫర్ట్ పెట్టి రుద్దాలి, కష్టంగా ఉంటుంది. అలా రుద్దాక వచ్చే ప్రింటే ఇది సార్.
Okay
ఇలా ఒక వుడ్ కట్టతో మనం ఎన్నైనా ప్రింట్లు తీసుకోవచ్చు. నేను చేసిన వర్క్లో ఇది కూడా ఒక మెసేజ్ ఇచ్చే work sir. Wood cut, black and white wood కట్టే.
okay.
దీని టైటిల్ ఏంటంటే వార్ విత్ బ్రెత్ సార్. అంటే సిగరెట్ breath అంటే ఊపిరితో యుద్ధం అని.
War with ఆహా ఓకే
అంటే సిగరెట్ తాగే వాళ్ళు మన దగ్గరలో ఉంటే మనం ఎలా ఇబ్బంది పడతాం అనే దాన్ని ఇక్కడ చూపించడం జరిగింది సార్.
ఓకే
దాన్ని మెటఫరికల్గా ఉడతనే ఊపిరితో కంపేర్ చేసాం అనమాట.
ఓకే.
ఎంచేతంటే ఉడత ఎంత ఫాస్ట్గా గెంతుతుందో, సిగరెట్ తాగే వాళ్ళు మనకు నియర్గా ఉన్నప్పుడు మనం ఆ ఊపిరి పీల్చుకోలేక చాలా ఇబ్బంది పడతాం అనమాట.
అవును.
అలాంటి టైంలో మనం ఊపిరి పీల్చుకోనప్పుడు ఊపిరి లోపల భలే గింజుకుంటుంది అనమాట చాలా ఎక్కువగా. అలా గింజుకోవడాన్ని మనం ఉడత ఎలాగైతే గెంతుతుందో అలా ఊపిరి కూడా గెంతుతుంది లోపల అని చెప్పడానికి ఇలా గీయడం జరిగింది సార్. ఊపిరితో యుద్ధం అని చెప్పాను కనుక యుద్ధం అనేది ఇక్కడ ఉంటే ఆ ఉడత అనేది మన పైన దాడి చేస్తుంది అనమాట. అదే సార్ దీని కాన్సెప్ట్.
అంటే ఇది సిగరెట్ స్మోక్,
సిగరెట్, ఆ సిగరెట్ అనేది అలా ఏం చేసామంటే అడ్జస్ట్ చేసి స్నేక్లా చూపించాం సార్.
స్నేక్.
దాన్ని మనం
ఓకే, సిగరెట్ పొగ, స్నేక్. ఓకే, ఇది ఒక మనిషి. సో మన ఊపిరి ఇది.
నేనే సార్ ఇది.
మీరు ఓకే.
సిగరెట్ తాగే వాళ్ళు నా పక్కన ఉన్నప్పుడు నేను ఇబ్బంది పడతాను కదా, వాళ్ళకి చెప్పలేను, తర్వాత వాళ్ళతో గొడవ పడలేను. అలాంటి పరిస్థితుల్లో నేను ఇలా గీసుకున్నాను.
సో ఇప్పుడు ఇక్కడికి చాలా మంది వస్తున్నారు కదా, చూస్తున్నారు. సో వాళ్ళు మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
మెసేజ్ అంటే సార్ ఇంకెవరు ఎలాగైనా తీసుకోవచ్చు దాన్ని. నేనైతే సిగరెట్ తాగే వాళ్ళు మా దగ్గర ఉండి మేము ఇబ్బంది పడుతుంటాం అనేది నేను చెప్తున్నాను.
ఓకే, సిగరెట్ హానికరం అని చెప్దాం అనుకుంటున్నారు.
హానికరమే, మరి కొందరికి ఎనర్జీ కూడా వస్తుందని మాట్లాడతారు కదా. నేనైతే సిగరెట్ తాగే వాళ్ళు నార్మల్గా ఉండే వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఇబ్బంది పడతారు కదా, మీరు కొంచెం దూరం అవ్వడం మంచిది, దాన్ని వేరే ప్లేస్ ప్రైవేట్ ప్లేస్లో కాల్చుకోవడం మంచిది అనేది చెప్తున్నాను సార్.
ఓకే ఓకే, సిగరెట్ తాగేవారితో కాదు, సిగరెట్ తాగితే పక్కన చుట్టుపక్కల ఉండేవారు కూడా ఎఫెక్ట్ అవుతారు అనే కాన్సెప్ట్ మీరు ఈ పిక్చర్ ద్వారా చూపిద్దాం అనుకున్నారు.
ఇబ్బంది ఎస్.
Very good, thank you. So మన దగ్గర మరొక విద్యార్థిని ఉన్నారు. సో తనని అడిగి తెలుసుకుందాం, ఏంటి ఇక్కడ బర్డ్స్ ఇవన్నీ ఉన్నాయి, ఏంటండి మీ కాన్సెప్ట్?
అంటే ఇప్పుడు ఒక సిచ్యువేషన్ని మనమనే కాదు, ఒక సిచ్యువేషన్కి different types of peoples, different thoughts, different emotions, అవన్నీ ఒకే వేలో స్మజ్ అవ్వడం. అంటే like rain touching each soul uniquely.
ఆ ఎమోషనల్ డివర్సిటీని నా వర్క్లో నేను చూపించాను.
ఓకే, ఎలా అంటే ఇప్పుడు కింద మిర్రర్ పెట్టారు, దాన్ని నుంచి ఎలా చెప్దాం?
నేను ఒకరోజు అలా నడుచుకుంటూ వెళ్తున్నా, సడన్గా వర్షం పడింది. ఆ వర్షంలో ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఫీల్ అవుతున్నారు. అంటే స్కూల్కి వెళ్ళే వాళ్ళు అయ్యో వర్షం పడింది నా బ్యాగ్ తడిచిపోద్ది అని, స్ట్రీట్ ఫుడ్ అమ్మే వాళ్ళేమో అయ్యో వర్షం పడింది ఈరోజు ఎలా గడుస్తుంది అని, కొంతమంది ఇంట్లోనే ఉండి ఎంజాయ్ చేస్తున్నారు షెడ్లో కూర్చొని, కొంతమంది నాలా అలా వర్షంలో హాయిగా తడుస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. అలా కొంతమంది చిరాకు పడుతున్నారు, అయ్యో ఇప్పుడు వర్షం ఎందుకు పడింది సడన్గా అని. అదే నా వర్క్లో క్యాప్చర్ చేయాలని అనిపించింది.
ఓకే,
నేను ఎక్స్ప్రెస్ చేసింది, నేను ఫీల్ అయింది నా వర్క్లో చూపించాను, అలా సింబాలిక్గా చూపించాను.
అంటే ఫీలింగ్స్ని కలర్స్లో మీరు చూపిస్తున్నారు. ఓకే ఓకే
ఆ వాటర్ని ఇలా మిర్రర్ రిఫ్లెక్ట్ చేస్తూ అలా చూపించాను.
ఓకే ఓకే. అంటే కొన్ని వైట్, బ్లూ, రెడ్, ఎల్లో అని ఉంది కదా, సో ఒక్కొక్కటి ఒక్కొక్క ఫీలింగ్స్.
అంటే ఒకే సిచ్యువేషన్కి different types of emotion, feelings అనేవి డిఫరెంట్ పీపుల్స్.
ఓకే ఓకే, ఇదేనా మీరు ఇంకొకటి ఉంది?
Another work.
Okay, అదేంటి?
ఓకే, ఇది alone in the crowd.
Alone in the crowd.
Okay, ఇప్పుడు మనకి తెలియని ఒక ప్లేస్లోకి మనం ఎంటర్ అవ్వగానే అయ్యో ఏంటి అక్కడ సర్వే అవ్వడం కూడా కొంచెం కష్టంగా ఫీల్ అవుతాం ఆ భయంకరమైన సిచ్యువేషన్స్ మనకి ఒక తెలియని సమూహంలో.
Okay,
ఇప్పుడు అలా ఎగ్జాంపుల్ లోకులు కాకుల్లా పొడుచుకొని తింటూ ఉంటారు, ఆ సిచ్యువేషన్ని నా వర్క్లో చూపించా. ఆ లోకులకి సింబాలిక్గా నేను ఈ కాకుల్ని యూజ్ చేశాను.
అంటే తను ఫీల్ అవుతాడు, ఇప్పుడు లోకల్ కాకులు అనే విషయం తనకు తెలియదు యాక్చువల్లీ. సో ఒక ఎలోన్ గా ఉన్నా అనే ఫీల్ ఎలా ఫీల్ అవుతాడు అనే విషయాన్ని మీరు ఇక్కడ.
ఆ భయంకరమైన సిచ్యువేషన్ని నేను నా స్కల్ప్చర్ వర్క్లో రిప్రజెంట్ చేశాను.
సో ఇప్పుడు చాలా మంది ఎక్స్పోకి ఎగ్జిబిషన్కి వస్తున్నారు, చూస్తున్నారు కదా, మీ కాన్సెప్ట్ చూసి ఏం చెప్తున్నారు, మీరు వారికి ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు?
ఓకే, నేనేమిద్దా అంటే మనకి మన నేచర్తో ఉండే కనెక్షన్ని ఆ బ్రేక్ అవ్వకుండా అది కంటిన్యూ చేసేలాగా హెల్దీగా ఉండాలని చెప్తున్నాను నా వర్క్.
హలో, నా పేరు తనుజ. నేను fourth year BFA fine arts department నుంచి చదువుతున్నాను. సో ఈ కాన్సెప్ట్ ఏంటంటే, నేను తాజ్మహల్ చూసినప్పుడు ఫస్ట్ నా ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది నేను రాసుకున్నాను. సో అది నేను ఎక్స్ప్రెస్ చేశాను, how magnificent it was and how it was an inspiration for all my works అని చెప్పి. సో అది నేను ఒక పర్సనల్ రైటింగ్ అనమాట. So I wanted to show it to the public but not detailedly. So నేను అందుకని ఇలా రాసుకున్నా అండ్ then overlap చేశాను ఒక డిజిటల్ ఫోటోగ్రాఫ్ని. సో ఆ పిక్చర్లో కనిపిస్తుంది కూడా నేనే. సో ఆ డిజిటల్ ఫోటోగ్రాఫ్ ఇంకా నా వర్క్ స్టేట్మెంట్ ఏదైతే నేను రాసుకున్నానో ఆ ఎక్స్పీరియన్స్ కోసం, అవి రెండు వీవ్ చేసి నేను చేసిన వర్క్ ఇది.
సో అంటే ఇప్పుడు మీరు రాసుకునేది మరి బయటికి తెలియదు కదా, తెలియకూడదని పెట్టారు ఇది?
యా, అంటే it's the personal thing కదా.
అవును.
So I wanted to show it but not actually people to understand it better.
Okay okay.
అది
So మీరు ఇప్పుడు అక్కడికి నిజంగా తాజ్మహల్కి వెళ్ళినప్పుడు ఏం ఎక్స్పీరియన్స్ చేశారు దాన్ని ఇక్కడ, అంటే ఇది చాలా కష్టం కదా.
యా, అంటే if you learn it, if you have passion చేయొచ్చు.
ఓకే, అంటే రెండు పిక్చర్స్, మీ లెటర్ని ప్లస్ మీ పిక్చర్ని మిక్స్ చేయాలి కదా, అల్లడం అది కొంచెం టైం టేకింగ్ కూడా కదా.
అల్లాను. యా, అంటే ఈవెన్చువల్లీ మనకి వస్తుంది అనమాట.
ఓకే
స్టార్టింగ్ లో మనం అలా చేస్తూ ఉంటే then will learn it.
okay okay, next ఇది
Yeah, ఇది నేను how it's an escape. Art is a medium for me to escape from the all the problems and stress అనమాట. సో నేను అది రిప్రజెంట్ చేసి చేశాను.
Okay
సో ఇక్కడ టూ పిక్చర్స్ నేను ఓవర్లాప్ చేశాను. ఒకటి నా self portrait, me getting ready, and other one is thing that I'm painting on a canvas.
okay okay
Yeah, so నేను అది పెయింట్ చేసినప్పుడు నేను ఎలా అవుటర్ వరల్డ్ నుంచి ఎస్కేప్ అవుతాను అనేది నేను చూపించాను.
ఓకే, అంటే మీరు ఎప్పుడైనా స్ట్రెస్లో ఫీల్ అయినప్పుడు వీటిని చూస్తూ ఉంటారా?
యా, అంటే వర్క్ లో పడిపోతే అవేం గుర్తు రావు కదా మనకి.
ఓకే
సో ఇంకా I totally forget all అనమాట.
ఓకే ఓకే, ఇది
ఇది I dream about like many galaxies and everything. So నేను ఎక్కువ స్పేస్ డ్రీమ్స్ వస్తూ ఉంటాయి నాకు.
ఓకే
సో అది నేను డ్రీమ్ చేసినట్టు నా ఫోటో ఇంకా ఆ వాటర్ కలర్ ఆన్ పేపర్ రెండు కలిపి నేను వీవ్ చేశాను ఒక డిఫరెంట్ ప్యాటర్న్ లో.
ఓకే.
అది
సో మీరు ఈ ఫైన్ ఆర్ట్స్లోకి వచ్చాక ఈ థాట్స్ అన్నీ వచ్చాయా లేక ముందు నుంచి మీకు?
అంటే స్లో స్లోగా we learn అనమాట. ఇప్పుడు మన స్టైల్ ఒకటి మనం తెలుసుకుంటాం అనమాట ఫోర్త్ ఇయర్కి వచ్చేసరికి. స్టార్ట్ అంటే ఇప్పుడు ఇదంతా ఒకే స్టైల్లో కనిపిస్తుంది కదా, ఆ స్టైల్ నేను తెలుసుకుని నేను ఫోర్త్ ఇయర్ లో ఓన్లీ ఈ స్టైల్లో వర్క్స్ చేశాను.
ఓకే, అంటే జనరల్గా మీరు ఫస్ట్ ఇదేమో మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేశారు తాజ్మహల్కి వెళ్ళింది.
యా,
నెక్స్ట్ మీరు ఏదైతే స్ట్రెస్ రిలీఫ్ అవడం కోసం అనేది చెప్పారు.
అవును.
థర్డ్ ఇది కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంది. సో అంటే నేను అనేది ఏంటంటే, సో మీరు రెగ్యులర్గా ఏదైతే మీరు సిచ్యువేషన్స్ని ఫార్వర్డ్ అవుతుంటారో సో వాటిని మీ చదువులో భాగంగా దాన్ని ఎగ్జిబిట్ చేశారు కదా.
యా యా, నా పర్సనల్ ఎక్స్పీరియన్సెస్, నేను సరౌండింగ్స్ ఏవైతే అబ్జర్వ్ చేశానో అవే నేను ఎక్కువ వర్క్ లో వాడాను.
ఓకే, సో ఇక్కడికి వచ్చిన చాలా మంది వస్తున్నారు, సో చూస్తున్నారు, వారికి మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకున్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారు మీకు?
ఏం మెసేజ్ అంటే like everyone has some art form, అంటే ప్రతి వాళ్ళకి ఏదో ఒకటి ఉంటుంది కళ అనేది. సో అది తెలుసుకుని దానికి కొంచెం పుష్ ఇస్తే ఇంకా బాగుంటుంది అని నేను.
హలో ఎవ్రీవన్, నా పేరు హారిక. నేను BFA final year Andhra యూనివర్సిటీలో చదువుతున్నాను. ఇది నా వర్క్. ఈ వర్క్ ఇది బ్రాంజ్ స్కల్ప్చర్. దీనికి నేను టచ్డ్ ఓవర్ టైమ్ అని టైటిల్ ఇచ్చాను.
యాక్చువల్గా మాకు ఎడ్యుకేషనల్ టూర్కి తీసుకెళ్లారు ఫోర్త్ ఇయర్లో. సో అక్కడ నేను ఎక్స్పీరియన్స్ అయింది, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ని ఇంక్లూడ్ చేసిన వర్క్ ఇది. అక్కడ ఏంటంటే ఎల్లోరాలో అన్ని స్కల్ప్చర్స్, ఉమెన్ స్కల్ప్చర్స్కి ఓన్లీ బ్రెస్ట్ ఏరియాలోనే పాలిష్ అయి ఉన్నాయి, ఎందుకంటే ఓవర్గా టచ్ చేయడం వల్ల. సో అది నాకు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్లో కూడా నేను ఇంక్లూడ్ చేసి, అంటే how the society, నేను బయటకు వెళ్ళినప్పుడు how they treat me, so అది కూడా ఇంక్లూడ్ చేసి చేసిన వర్క్. అందుకే నేను ఈ వర్క్లో ఓన్లీ ఆ ఏరియాలోనే ఆ పాలిష్ అనేది చూపించాను. సో ఇదే నా వర్క్. ఇది ఏంటంటే కుకింగ్ ట్రెడిషనల్ పాట్స్ ఇవి, అంటే మట్టితో చేసిన కుకింగ్ చేసుకునేవి.
Okay
సో ఇవి నేను ఫస్ట్ బై చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు నన్ను ఏం వండుతావు అని అడిగారు.
ఓకే.
సో వాళ్ళు ఏం చేస్తావు అని అడగలేదు, ఏం వండుతారు దేనికోసం అని అన్నారు. సో అది ఏం వండుతారు అని అడిగారు.
సో కామన్గా ఇవి వంట పాత్రలు కాబట్టి ఏం వండుతారు సరదాగా అడిగారు. Okay, very good.
So అది కానీ నా పర్సెప్షన్ అది కాదు, వాళ్ళ పర్సెప్షన్ అది, అంటే ఉమెన్ అంటే కుకింగ్కి అలా అని. సో నా పర్సెప్షన్ అది కాదు, నేను తీసుకున్నది నా వర్క్ని ఇంప్లిమెంట్ చేసుకోవడానికి నేను తీసుకున్నాను. సో అప్పుడు వచ్చిన థాట్ని నేను ఇలా ఇంప్లిమెంట్ చేశాను.
ఓకే. సో ముందుగా మీరేం కాన్సెప్ట్ అనుకోలేదా కొనే ముందు?
అంటే అనుకోలేదు, అవి తెచ్చింది కూడా నావి ఇంకొక వర్క్ ఉంది, అవన్నీ దాంట్లో పెట్టి బర్న్ చేయడానికని తీసుకుందామని వెళ్ళాను.
ఓకే.
ఆ తర్వాత వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ తర్వాత నాకు వచ్చిన ఐడియా ఇది.
అంటే వాళ్ళు కూడా మీరు అంటే మీరు కొనే ముందు ఏ ఉద్దేశంతో వెళ్ళారో వాళ్ళు కూడా అదేగా అడిగారు, ఏం కుక్ చేస్తారని. మీరు కూడా ఏదో కాదు ఏదో వర్క్ బర్న్ చేయడానికి.
నేను కుక్ చేయడానికి కాదు, నాది వర్క్ అందులో పెట్టి బర్న్ చేయడానికి నేను దానికోసం వెళ్ళాను.
ఓకే.
కానీ వాళ్ళు అలా కాదు, ఇక్కడికి తెచ్చినా కూడా కొంతమంది ఏంటి ఏం వండుతావు అని అడిగారు. సో అది దాన్ని తీసుకొని, అంటే ఉమెన్ అనేది దానికి మాత్రమే కాదు, so she can do anything అని చెప్పి అది చెప్పడానికి.
ఓకే, కాదు. Okay. సో ఏమేమి వేశారు మరి వీటి మీద?
అంటే హౌ అంటే సొసైటీ ఎలా చూస్తుంది, అంటే ఇక్కడ చూస్తే how they Cs మీ, అంటే నేను మాట్లాడినప్పుడు నన్ను ఎలా చూస్తారు వాళ్ళు, నా కళ్ళు చూడకుండా, so they see somewhere. So అందుకు నేను అలా పెట్టాను. సో ఇక్కడ అంటే నేను డైరెక్ట్ గానే చూపించాను, సో అది ఎక్స్ప్లెయిన్ చేస్తేనే వాళ్ళకి అర్థం.
ఎస్. ఓకే.
ఇక్కడ కూడా ఫిష్ ఐస్, ఇక్కడ నేను ఫిష్ ని కూడా పెట్టాను. అంటే దీని సొసైటీ ఏంటంటే ఇది ఫిషెసే కదా దానికి సొసైటీ. సో అలానే ఫిష్ తో నన్ను కంపేర్ చేసుకున్నా, because fish కి మెటఫర్ ఉమెన్ ఫర్టిలిటీ. సో దాన్ని నేను ఫిష్ గా రీప్రజెంట్ చేసుకొని ఫిష్ ఐస్ లో ఒక ఫిష్ స్టక్ అయి ఉంది, because అవన్నీ కంట్రోల్ ఆపేస్తున్నాయి, అది చూపించడానికి చేశాను.
Okay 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 okay. So ఇది
అండ్ ఇది క్లస్టర్ ఫార్మ్ ఆఫ్ ఫిషెస్, అంటే క్లస్టర్ అంటే దగ్గరగా ఉండడం వల్ల అక్కడ ఒక సఫోకేషన్ ప్రాబ్లమ్ ఉంది అని చెప్పడానికి.
ఓకే ఓకే
అండ్ ఈ వర్క్ రీప్రజెంట్ చేసేది నేను టైటిల్ ఇచ్చింది క్లస్టర్డ్ సైలెన్స్ అని.
ఓకే.
ఇది నేను వర్క్ ఎలా తీసుకున్నాను అని అంటే షెల్, మన బీచ్లో షెల్స్ ఉంటాయి కదా, అవి మెంట్ ఫర్ చిన్న చిన్న క్రీచర్స్ అక్కడికి వచ్చి వాటికి ప్రిడేటర్స్ నుంచి కాపాడుకోవడానికి అందులో ఉంటాయి.
అవును అవును.
సో ఉమెన్కి కూడా నేచర్ ఉంది. సో ఒక బేబీకి బర్త్ ఇస్తుంది అని అంటే తను ప్రొటెక్ట్ చేసుకుంటుంది కదా. సో అలానే ఆ షెల్ని వజైనాస్గా రీప్రజెంట్ చేసి నేను ఈ వర్క్ని ఇంప్లిమెంట్ చేశాను. ఇక్కడ కూడా క్లస్టర్ ఫామ్ని పెట్టడం ఎందుకు అని అంటే ఇక్కడ ఒక స్ట్రగుల్ లేక బౌండరీస్ని చూపించడానికి ఇది చేశాను.
Okay, very good. So ఇంకొకటి ఉందా మీ ఆర్ట్? ఏంటది?
దీనికి నేను షెల్ ఇన్ the gross అని చెప్పి టైటిల్ ఇచ్చాను.
నేమ్ ఇచ్చాను.
ఇది ceramic క్లేతో చేసింది.
Okay okay
నేను యాజ్ ఏ అక్కడ ఎలా చెప్పాను, షెల్ని ఉమెన్తో రీప్రజెంట్ చేశాను అని అన్నాను కదా. సో అలానే ఇక్కడ కూడా just recreated women vagina with this, అంటే ఇది హెయిర్ లాగా, సో లోపల షెల్ అది రీప్రజెంట్ చేయడానికి నేను చేశాను.
okay okay ఓకే. సో నా క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు చాలామంది ఇక్కడికి చూడడానికి వస్తున్నారు. సో మీ ఆర్ట్స్ ద్వారా వాళ్ళకి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు, వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు? సో మీరు ఎందుకంటే మీరు కుండ కొనడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక క్వశ్చన్ మీకు అడిగారు.
నేను నా వర్క్
సో ఇక్కడ ఎగ్జిబిషన్ చేసేటప్పుడు మీకేం క్వశ్చన్స్ వస్తున్నాయి, సో వాళ్ళు ఎలా ఎక్స్పీరియన్స్ ఫీల్ అవుతున్నారు, మీరేం చెప్దాం అనుకుంటున్నారు?
అంటే యాక్చువల్గా నేను అవి పాట్స్ కొనడానికి వెళ్ళినప్పుడు నన్ను అలా క్వశ్చన్ అడిగారు. ఇక్కడికి వచ్చాక ఇలా ఎలా చేసావు అని అడుగుతున్నాను. సో అక్కడి క్వశ్చన్కి ఇక్కడ క్వశ్చన్కి చాలా డిఫరెన్స్ ఉంది.
ఓకే
సో అలానే యాక్చువల్గా నేనేం చెప్పాలి అని అనుకో, అంటే నేను కొన్ని ఎక్స్ప్రెస్ చేయలేను కొన్ని థింగ్స్ అనేవి. సో అవి నా వర్క్లో ఎక్స్ప్రెస్ చేశాను.
ఓకే
సో వాళ్ళకి అర్థమైతే వాళ్ళు అర్థం చేసుకుంటే వాళ్ళని అర్థం చేసుకోవాలని అనుకుంటున్నాను.
ఓకే
అంటే చెప్పలేనివి కూడా కొన్ని అర్థం చేసుకోవాలని అనుకుంటున్నాను.
ఓకే,
కొన్ని కొన్ని చెప్పుకోలేని ఉంటాయి కదా, అవి వాళ్ళు అర్థం చేసుకోవాలని అనుకుంటున్నాను అంతే.
అవును. ఓకే, సో బేసిక్గా మీరు ఉమెన్ యొక్క ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేశారు అంతే కదా?
యా యా అంతే.
ఓకే, సో రెస్పాన్స్ ఎలా ఉంది?
రెస్పాన్స్ అనేది బాగానే ఉంది.
ఎస్, అంటే ఇక్కడున్న ఆర్ట్స్లో కొంచెం డిఫరెంట్ ఆర్ట్ ఇది. సో ఉమెన్ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడం అనేది చాలా కష్టతరం, కానీ చూపించగలిగారు మీరు.
యా యా యా
సో వాళ్ళు వస్తారు, చూస్తారు, కొందరికి అర్థం అవ్వచ్చు, అర్థం అవ్వకపోవచ్చు, కానీ వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు మీతో షేర్ చేసుకున్నారా?
అంటే యాక్చువల్గా they said oh it's a great idea. So అంటే ఇలా ఎవరు చూడలేదు, so like that they said.
Right, thank you very much.
Okay, thank.
చూశారుగా, ఆంధ్ర విశ్వవిద్యాలయం ఫైన్ ఆర్ట్స్ విద్యార్థుల ఆలోచనలకు పదును పెట్టి కళాకృతులను ఏర్పాటు చేసి వీటిని ఈ ప్రదర్శనగా ఏర్పాటు చేశారు. సో ఇవన్నీ కూడా ఎంతో ఆలోచింపజేస్తున్నాయి. నిత్యం మన సమాజంలో జరిగే పలు అంశాలను, ముఖ్యంగా మహిళలకు సంబంధించి, అలాగే వారి ఆలోచనలకు సంబంధించి, స్ట్రెస్కి సంబంధించి అనేక అంశాలను రూపొందిస్తూ వీరి విద్యార్థులంతా కూడా ఇక్కడ ఈ కళారూపాలను ఏర్పాటు చేశారు. సో ఈ ప్రదర్శన అంతా కూడా ఎంతో ఆకట్టుకుంటుంది, ఎంతో ఆలోచింపజేస్తుంది. ఇది ఈరోజు స్టోరీ. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ, Andhra University నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.